హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక స్పెషల్ వీడియో చూడబోతున్నారు ఫ్రెండ్స్. రోజు నన్నే చూస్తూ మీరు వీడియోలు చూస్తున్నారు కదా, నన్ను మాత్రమే. ఈరోజు మా వారు హార్వెస్ట్ చేస్తారు, చూడబోతున్నారు. అలాగే ముందుగా మనం ఈ వాటర్ని మనం మొక్కలకి లిక్విడ్గా ఇచ్చేద్దాం, ఫర్టిలైజర్ కింద ఇచ్చేద్దాం. నేను ప్రతి వీక్లీ వన్స్ ఇస్తానండి అని చెప్తుంటాను కదా. అలాగే ఈరోజు ఈ వాటర్ ఇచ్చిన తర్వాత మనం చక్కగా హార్వెస్ట్ చేద్దాం. మా వారు హార్వెస్ట్ చేసి చూపిస్తారు మీకు. అయితే ఈ వాటర్ ఏం వాటరు ఇంతకీ? రైస్ వాటర్ అండి. అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, మన జార్లు కడిగినవి, మన గ్రైండర్లు రుబ్బులు కడిగిన నీళ్ళు అండి ఇవి. చక్కగా ఈ విధంగా ఇందులో అన్ని ఇంట్లో తొక్కులన్నీ, కిచెన్ వేస్ట్ అంతా ఇందులో వేసేసాము. ఇది కూడా చక్కగా 2 డేస్ నుంచి ఇలా ఉండిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేస్తాం. తీసేసి చక్కగా కంపోస్ట్లో వేసేసి ఈ వాటర్కి నాలుగింతల వాటరు వేసి మనం వాటరింగ్ ఇచ్చేద్దాం మొక్కలకి. ఇలా పాడైపోయిన ఉల్లిపాయలు ఇవి అవి అన్నీను చక్కగా ఈ విధంగా ఇచ్చేస్తే మొక్కలు హెల్దీ హెల్దీగా ఉంటాయి. మనకు రూపాయి ఖర్చు లేకుండా మంచిగా క్రాప్ వస్తుంది. సాయిల్ కూడా మంచిగా గుల్లగా తయారవుద్ది ఈ వాటర్ ఇవ్వడం వలన. అలాగే ఇది రైస్ వాటర్ అండి. ఇది అన్నం, వండిన అన్నం మిగిలిపోతుంది కదా, అన్నము పులిహోర ఇవన్నీ మిగిలిపోయినాయండి. అన్నీ కలిపి వాటర్ వేసాము. వేసేసి దీన్ని వాటర్ అంతా చక్క పక్క తీసి వడపోసుకుని పక్క తీసుకోవాలంటే అన్నం వేయకూడదు మొక్కలకి ఎప్పుడూ కూడాను. చక్కగా ఈ వాటర్కి మళ్ళీ నాలుగింతల వాటర్ కలిపి మనం ఇచ్చిద్దాము. ఈ వాటర్ చూసారు కదా, ఉట్టి వాటరే వాడాలి తప్ప అడుగు అన్నం వేయకూడదండి. ఆ అడుగు అన్నం బయటను వేసేస్తాం మేము. బయట కంపోస్ట్లో కూడా వెయ్యం. మరి ఇంకా నేను వెయ్యొచ్చు వేయకూడదు నాకు తెలియదు, నేను బయట వేసేస్తానండి. అలాగే ఇప్పుడు మరి ఇది వాటరింగ్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు చక్కగా మా వారు మీకు మొక్కలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ హార్వెస్ట్ చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం ఆ వీడియో రండి. ఎప్పుడూ నేనే కాకుండా ఈరోజు మా వారు హార్వెస్ట్ చేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, ఆదిలక్ష్మి వాళ్ళ హస్బెండ్ సూర్యనారాయణ నేను. ఆవిడ ఎప్పుడు కూడా ఈ వంగ చెట్టు చాలా హార్వెస్ట్ చేస్తారండి. ఈ దేశవాళీ వంగ ఎప్పుడు కూడా ఒక 5-6 కాయలు వస్తూనే ఉంటాయి. దీనికి పెస్ట్ ఏమి ఉండదు, చాలా మంచిగా కాస్తుంటుంది. ఈ మన గార్డెన్లో పండించుకుని కోసి తిన్నాం, అది ఆనందం, ఆరోగ్యం, ఆహ్లాదకరం, చాలా బాగుంటుందండి. ఇక్కడ రాగానే చాలా టేస్ట్గా ఉంటాయండి, మంచి రుచిగా ఉంటాయి వంగ.
ఫ్రెండ్స్, ఈ ప్లాంట్ మీకు తెలుసు కదా, నేను ఎప్పుడు ఇక్కడ హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను. ముళ్ళ వంకాయ, దేశవాళీ ముళ్ళ వంకాయ. అసలు నాకు ఇది కల్పవృక్షమేనండి. చాలా ఆనందంగా ఉంటుంది. అలాగ వస్తూనే ఉంటాయి. వారానికి ఒక 4-5 కాయలు, వారం కూడా అక్కర్లేదు, ప్రతి 4-5 డేస్కి ఒక 4-5 కాయలు కోస్తుంటాను. పెద్ద కాయలు వస్తాయి కాబట్టి మంచిగా కర్రీ సరిపోద్ది. ముళ్ళ వంకాయ కదండి ఇది, దేశవాళీ వెరైటీ కదా, పెద్దగా అసలు తెగుళ్ళు కూడా ఉండవు అనమాట.
ఎప్పుడు ఏంటంటే చక్కగా మా వారికి ఏంటంటే హార్వెస్ట్లు చాలా ఇష్టం, అందుకని సాయం చేత చేయిస్తుంటాను. ఎప్పుడు కూడా వీడియోలో చూస్తూ ఉంటారు కదా. ఇది మామూలు గ్రీన్ వంగ ఇంకా లేతగా ఉంది, పెరుగుద్ది. ఫస్ట్ సారి వచ్చింది కాబట్టి ఇంకా బాగా పెరుగుద్దండి అది. అప్పుడే మనం తీయకూడదు. ఈ మళ్ళీ ఇలాగా ఆనపది ఉండేది కదా, పక్కనే వంగ మొక్కలు ఉండేవి. అలాగే ఇక్కడ చూడండి చక్కగా స్టార్ ఫ్రూట్ మాది మొత్తం ఒకేసారి భలే వచ్చినాయండి. చూస్తుంటేనే కళ్ళు కను విందు అంటే ఇదేనేమో, కడుపుకి తినకముందే కళ్ళతో చూస్తే నా ఆనందం వచ్చేలాగా. ఇప్పుడు ఇది కూడా మా వారు నేను హార్వెస్ట్ చేసి నేను తినేస్తాను ఇక్కడే కోసుకోనని అంటున్నారు. ఓకే అండి, మీ ఇష్టం అనేసి అన్నాను. ఇప్పుడు చూద్దామండి, ఇది ఎక్కడ పెట్టాను ఈ మొక్క ఏంటనేది చూద్దాం. చిన్న కుండీలో పెట్టుకున్నాను నేనైతే మాత్రం. ఓకే అండి, రండి రండి.
ఇది స్టార్ ఫ్రూట్ అండి, మన గార్డెన్లో పండింది. బా ఎంత బాగుంది. టేస్ట్ చూస్తున్నా ఎలా బాగుంది, ఎంత బాగుంది చూద్దాం. బా అద్భుతం, చాలా తీయగా ఉంది. ఈ స్టార్ ఫ్రూట్లో పులుపు కూడా తీయగా ఉన్నదండి. మేము మామూలుగా తెచ్చిపెట్టాము, కానీ ఇది స్వీట్ అయింది, చాలా బాగుందండి. ఇలాగ అందరూ గార్డెన్ చేసుకుని మనం ఏమన్నా తింటే ఆరోగ్యంగా ఉంటాం, చాలా చక్కగా ఉంటుంది. అందరూ చెయ్యండి, ఆనందించండి. Thanks. మా గార్డెన్లో పండిన పళ్ళన్నీ ఇలాగ ఎక్కడికి అప్పటికప్పుడు కోసుకుని తింటామండి, చాలా టేస్ట్గా కూడా ఉంటున్నాయి. అందరూ కూడా ఇలాగ ఆనందించాలి, అందరూ చేసుకోవాలని మా ఉద్దేశం. అందరూ కూడా దీన్ని మీరు కూడా చేసుకుని ఆనందంగా తినండి, సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.
మా వారికి బాగా నచ్చేసింది అబ్బా స్టార్ ఫ్రూట్, గబా గబా తినేస్తున్నారు. అలాగే ఈ ప్లాంట్ సెంటు మల్లి మీకు తెలుసు కదండి, గుల్బహార్ అని కూడా అంటారు. చక్కగా బ్లూమ్ అవుతుందండి. ఇది ఒక ఫ్లవర్ బొకే లాగా భలే వస్తుంది కదండి. ఆ పక్కనే స్వీట్ లెమన్ అయితే ఇంకా ఇప్పుడు స్టార్ ఫ్రూట్ ఎలాగా చక్కగా చెట్టు నిండా వచ్చి పండిపోయాయో, ఇప్పుడు ఆ స్వీట్ లెమన్ కూడా రెడీగా ఉన్నాయండి. ఒక 2 డేస్లో అది కూడా హార్వెస్ట్ చేయబోతున్నాను. ఈ ప్లాంట్ తాలూకు పూర్తి డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో చేయబోతున్నాను. చూడండి, గుత్తులు గుత్తులుగా అసలు దాని సీక్రెట్ ఏంటి, నేను ఎలా దీన్ని కింద కాయించగలిగాను అనేది మీకు నెక్స్ట్ వీడియో చేస్తానండి. చూసారా, సైజు కూడా చాలా మంచిగా పెద్ద పెద్ద సైజు వచ్చిందండి స్వీట్ లెమను. కలర్ కూడా కలర్ఫుల్గా హెల్తీగా చాలా ఎక్కువ క్వాంటిటీలో వచ్చే చెట్టు నిండా మొయ్యలేకపోతుందండి, చెట్టు కిందకి వేలాడిపోతుంది. దీని గురించి నేను ఒక వీడియో చేయబోతున్నాను. ప్రస్తుతానికి మీరు చూస్తారని ఆనందిస్తారని ఈ ప్లాంట్ని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కదా మన గార్డెన్లో ఇవన్నీ చూస్తుంటే. అలాగే ఇక్కడ గ్రీన్ వంకాయ ఉంది, ఇది ఒకటి కోస్తారు మా వారు.
ఇది దొండపాదండి. ఇలా ఈ బూడిద తెగులు వచ్చిన ఆకులన్నీ ఎప్పటికప్పుడు తీసేయాలండి, లేకపోతే ఆ పాదు ఇబ్బంది పడుతుంది. మనకు మళ్ళీ కొత్త చిగురులు కూడా వస్తుంటాయి. చూడండి, దొండకాయలు చాలా వచ్చాయి. చూడండి, దొండకాయ సీక్రెట్ అంతా ప్రూనింగ్ చేయడమే. పండుగలన్నీ తీసేయాలి. అలా చిగుర్లు వస్తూనే ఉంటాయి, కాయలు వస్తూనే ఉంటాయి. ఒకసారి మనం పెట్టుకున్నామంటే చాలండి. చూడండి ఎన్ని దొండకాయలు ఉన్నాయో. ఇదంతా మొత్తం ప్రూనింగ్ చేస్తాం మొన్న, మొత్తం ఇప్పుడు కొత్త చిగుర్లు వచ్చాయి. చూడండి ఎన్ని దొండకాయలు వచ్చాయి. మొన్న కూడా కోసాము.
ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా కోసేయండి. మీ తల మీద కూడా ఉన్నాయి, అయిగోండి మీ తల మీద, ఇదిగో ఇదిగో ఇక్కడ, ఇదిగోండి కింద కూడా ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. నేను ఇక్కడ కోస్తాను. ఇదిగోండి ఇలా ఉన్నాయి. జామ చెట్లో ఒకటి వెళ్ళిందండి. ఇదండి దొండకాయల హార్వెస్ట్. మా దొండకాయల పాదు మన వీడియోలో చూసారు, ఈరోజు వీడియోలో కూడా చూసారు కదా. ఇంకో విషయం అండి, మనం ఇప్పుడు గార్డెన్లోకి వస్తే జాంకాయలు, స్టార్ ఫ్రూటు, మల్బరీ ఇవన్నీ ఎలాగ కోసుకు తింటామో చక్కగా దొండకాయలు కూడా ఈ విధంగా పచ్చిగా తింటే చాలా మంచిదండి. అమృతాహారం అంటారు దీన్నే. మనం బయట పచ్చి కూరగాయలు మనం తినడానికి అస్సలు ఛాన్సే లేదు కదా. బాగా కడిగి ఉప్పు నీటిలో కడిగి ఉడికిస్తేనే కదా. అలాంటి మనకు ఆ భయమే లేదండి. పైకి వచ్చినప్పుడు ఏమీ లేకుండా ఇలా పచ్చి దొండకాయలైనా చక్కగా కోసుకు తినొచ్చు. మా వారికి చాలా ఇష్టం, అలాగే కోసుకు తింటారు పచ్చి దొండకాయలు. అలా చెట్టుకి కోసుకొని తింటారు. ఇది కదండి ఆనందం మన గార్డెన్లో. చక్కగా మా వారు నేను ఇలాగ హార్వెస్ట్లు చేస్తూ ఇలాగ చక్కగా గార్డెన్ వర్క్ చేసుకుంటూ గంట 2 గంటలు మాకు ఇందులో యోగా, ధ్యానము, ఎక్సర్సైజ్, జిమ్ అన్నీ అయిపోతాయండి. ఇక్కడ పొట్లకాయలు మాత్రం చూడండి రోజు ఊరించేస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు హార్వెస్ట్. దొండకాయలు చూశారు కదా, కొన్ని ఇదిగో డార్క్గా లావుగా ఉన్నాయి, కొన్ని ఏమో లైట్ గ్రీన్తో సన్నగా ఉన్నాయి. ఇది ముదిరిపోయిందేమో అనుకుంటున్నారు కానీ అస్సలు కాదండి, చాలా చక్కగా లేతగానే ఉంటుంది, అలాగే ఉంటాయి. అలాగే ఇది ముళ్ళు వంకాయ, చక్కగా వంకాయ టమాటో ముద్దకూర చేసేసి దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా చక్కగాను అప్పుడప్పుడు ఇంకా మాకు బోరు కొడితే మేము ఇంకా పకోడీ కూడా వేసుకుంటాము. అలాగే మన గార్డెన్లోకి ఫ్రెండ్స్ వచ్చారు.
హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ వచ్చారు సాలూరు నుంచి అండి. ఆదిలక్ష్మి గారు, ఆవిడ పేరు కూడా ఆదిలక్ష్మి గారే, పరిచయం చేస్తున్న వాళ్ళు కూడా ఆదిలక్ష్మి గారే, మీరు చూస్తున్న ఛానల్ కూడా ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెనే. చూద్దామండి. ఇదిగో ఫ్రెండ్స్ వచ్చారు. నేను ఏంటంటే ఇప్పుడు మన గార్డెన్కి చూడడానికి, నేర్చుకోవడానికి కూడా వస్తుంటారు. అలాంటప్పుడు నేను ఒక్కొక్క మెడిసినల్ ప్లాంట్స్ గురించి, వాటి గురించి నేను ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటి యూజెస్ ఏంటి, వాటిని ఎందుకు వాడాలి, ఎలా పెంచాలి అన్నిటి దేని మీద వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా అనుభవాలను వాళ్ళకి షేర్ చేస్తూ ఉంటాను. వాళ్ళు కొన్ని నేర్చుకుని వెళ్తారు, అలాగే వాళ్ళకి తెలిసిన విషయాలు కొన్ని కూడా నాకు చెప్తుంటారు. ఈ విధంగా గార్డెన్ విజిట్ నాకు డైలీ విజిటర్స్ ఉంటారండి. అది అన్ని ఊర్లు వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. దానిలో భాగంగా నేను ఈ విధంగా వాళ్ళకి మన గార్డెన్ పరిచయం చేశాను. సాలూరు నుంచి అంత దూరం నుంచి మనకు ఓన్లీ గార్డెన్ చూడడం కోసమే వచ్చారండి ఈవిడ. చాలా ఆనందం వేసింది. అమ్మ మేము కూడా గార్డెన్ చాలా డెవలప్ చేయాలనుకుంటున్నాము, అసలు చూస్తాను అని అనేసి మన హరిత విజయనగరం గ్రూప్ మెంబర్ ఈవిడ, సాలూరులో ఉంటారు. చక్కగా వచ్చారు. వాళ్ళకి ఈ విధంగా నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. మా గార్డెన్లో చాలా మొక్కలు కూడా వాళ్ళు లేని కలెక్షన్స్ కొన్ని తీసుకున్నారు. ఇదిగోండి, ఇది గంగవాయిల కర్రీ, దీన్ని పిచ్చి మొక్కల్లా తీసేయకండి, ఇది కాశీ బుడ్డపల్లి గోల్డెన్ ఫ్రూట్స్ అని ఇలాగ మనకి కొన్ని ప్లాంట్స్ తెలియని పిచ్చి మొక్కలు అనుకునేవన్నీ కూడా నేను పరిచయం చేసి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి పంపిస్తూ ఉంటానండి. ఈ పొట్లకాయ చూసారా, వచ్చిన వాళ్ళందరూ దీన్ని చూసి పొంగిపోతూ ఉంటారు. టెర్రస్ మీద బకెట్లో పెట్టింది ఎంత పెద్ద కాయ వచ్చిందా అయ్య బాబోయ్ అంటుంటారనమాట. అది ఇది ఒక అన్నపూర్ణ ప్లాంట్, మెడిసినల్ ప్లాంట్ అండి. ఇది కూడా వీడియో చేస్తాను. అలాగే ఇక్కడ కూడా కొన్ని మొక్కలు ఈ విధంగా ఇవన్నీ కూడా మాకు వాళ్ళకి దొండపాదు మాకు సరిగ్గా రావట్లేదండి అన్నారు. లేదండి, ఇప్పుడే మేము దాన్ని హార్వెస్ట్ చేసాము, ఈ విధంగా చేసుకోవాలండి, ప్రూనింగ్ చేసి గత్తమిచ్చి చెయ్యాలి అనేసి అన్నారు. ఇక పొట్లకాయలు మా ఇద్దరి తలకి తగులుతున్నాయండి ఇటు అటు నడుస్తుంటే, ఎంత బాగున్నాయో ఏంటో అని అనేసి చేశారు. అలాగే ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్నాయండి. మా వారు ఏంటంటే నల్ల వంకాయలు దొండకాయలు హార్వెస్ట్ చేశారు కదా, ఇంక ఇక్కడ వంకాయలు ఉండిపోయినాయి అనేసి చాలా సరదా పడిపోయారు. ఏంటంటే అసలు కోడిగుడ్లాగా ఉన్నాయంటే దాని పేరే అదండి, ఎగ్ బ్రింజాలు అంటారు అది అనేసి అంటే హార్వెస్ట్ చేస్తానని హార్వెస్ట్ చేశారు ఆదిలక్ష్మి గారు. ఆ హార్వెస్ట్ చేసేటప్పుడు ఏంటో మరి ఆ ఆనందం అలా ఉంటుందండి. అది చూస్తే మరి అంటే కష్టానికి ప్రతిఫలం కదా, భలే ఉంటుంది. మేము గుడ్లు బదులు దీన్నే ఎలా తినేస్తాము, మేము ఎగ్ బ్రింజాలనే కోడిగుడ్డు కింద మేము తినేస్తాము, ఇదే మాకు గుడ్డు అని చెప్పాను అనమాట. ఆవిడ ఆనందం చూడాలండి, ఎన్ని కాయలు ఎంత చెట్టుకి ఇలా కోస్తారనుకోలేదు. అందులోని ఎగ్ బ్రింజాలు చాలా చాలా బాగున్నాయి అనేసి ఆవిడ హార్వెస్ట్ చేసి ఇచ్చారండి. అసలు ఫ్రెండ్స్ వస్తే మరి టైం కూడా మర్చిపోతామండి. వాళ్ళు కొన్ని విషయాలు చెప్తారు మొక్కల గురించి, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ గార్డెన్ల అనుభవాలు, అలాగే మనం కూడా చెప్తుంటాము. ఆదిలక్ష్మి గారు, నేను ఆదిలక్ష్మి గారు, మీరు ఆదిలక్ష్మి గారే.
మీరు ఆదిలక్ష్మి గారి ఇంటికి మేము వచ్చామండి మొక్కలు చూడడానికి. చాలా బాగున్నాయి మొక్కలన్నీ.
చాలా అందంగా ఉన్నాయి. మీరు కూడా అందరూ మొక్కలు పెంచుకోవాలి, ఇంటి దగ్గర టెర్రస్ గార్డెన్లో పెంచుకోవాలని ఆశిస్తున్నాను. అలాగే
టెర్రస్ ఉంటే టెర్రస్, ఆ తర్వాత వెర్టికల్ ఉంటే వెర్టికల్, పోర్టుకో ఉంటే పోర్టుకో, ల్యాండ్ కొంచెం పక్కనే మట్టి ప్లేస్ అంటే మట్టి ప్లేస్, ఎలాగో ఒకలాగా పెంచేయండి మీరు అంతే.
వెర్టికల్
ఏదో ఒకటి పెంచేయండి మొక్కలు, ఏవో మొక్కలు ఏవో ఒకటి పెంచేయండి చక్కగాను.
పెంచుకోవాలండి.
ఆదిలక్ష్మి గారు వాళ్ళ అనుభవాలు చెప్తారు, <laughs> మొక్కలతో ఉన్న అనుబంధం. మీరు అన్నాళ్ళ నుంచి చేస్తున్నారు గార్డెనింగ్?
మొక్కలతో 2 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి నేను.
చేసిన కాడి నుంచి ఎలా అనిపిస్తుంది మీకు? ఇంకా చేయాలనిపిస్తుంది?
చాలా హ్యాపీగా చెయ్యాలని అనిపిస్తుందండి, చెయ్యాలని అనిపిస్తుంది.
అమ్మో నేను చేయడం మానేద్దాం అనిపిస్తుందా? మొక్కల్లోకి వెళ్ళాక ఇంకా ఆగాలనిపించదు. ఇంకా
అవునండి, ఇంకా పెట్టుకోవాలి, మొక్కలు పెట్టుకోవాలి, పెంచుకోవాలని అనిపిస్తుందండి,
ఇంకా ఇంకా ఏ వేరే వెరైటీస్ ఏమైనా తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలని అనిపిస్తుందండి.
అందులో మన గ్రూప్స్ లో చూడడం వల్ల ఇంకా మన హ్యాపీ గ్రూప్ లో మెంబర్ కదా మీరు,
ఇంకా ఇంట్రెస్ట్ వస్తుందండి అవి చూడడం వల్ల. అవునండి, బాగా ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఫ్లవర్స్ అన్ని పెడుతున్నారు కదండి, పెట్టుకుంటున్నారు.
రోజు గుడ్ మార్నింగ్లు పెట్టుకుంటాం.
హార్వెస్ట్ చేసిన వెజిటేబుల్స్ అన్ని పెట్టడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మార్నింగ్ లేచిన వెంటనే సెల్ ముందు వీటి గురించి ఇంతవరకు సెల్ చూసిందని కాదండి, ఇప్పుడు ఎప్పుడు ఒక మెసేజ్ వస్తుందో వెంటనే చూసేస్తున్నాను మళ్ళీ
అవునా? చూసారండి. అంటే ఏ ఫ్లవర్స్ ఏ మోడల్ ఎవరు పండిస్తున్నారు, ఏ ఊరు వాళ్ళు పండిస్తున్నారు, ఎలా అదే.
అవునండి, పెడుతున్నారని తెలుస్తుందండి అన్నీని.
ఓకే. ఓకే అండి.
ఓకే అండి,
మా గార్డెన్ విజిట్ చేసినందుకు మీకు ధన్యవాదాలు.
మాకు కూడా చాలా thanks అండి, అన్నీ ఇచ్చినారు మాకు.
ఓకే అండి. అందరం ఏంటంటే ఇలాగ హ్యాపీగా, దీనివల్ల ఏంటంటే మొక్కలతో అనుబంధమే కాకుండా ఇంకా మంచి ఫ్రెండ్స్, స్నేహితులు, మంచి ఫ్యామిలీస్, రిలేషన్ అన్నీ కూడా మేము చక్కగా మొక్కల షేరింగ్తో కలిపి ఇవన్నీ మేము షేర్ చేసుకుంటున్నాం.
అవునండి,
చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు గార్డెనింగ్ చేయాలని కూడా దర్జాగా చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.
Happy garden.
ఆనందం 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 అంటే ఎక్కడో లేదండి. ఉదయాన్నే లేచేసరికి ఈరోజు
ఆదిలక్ష్మి గారి ఇంట్లోనే ఉంది.
ఒక రోజు మాకేంటంటే ఇది ఫ్లవర్ చూడండి, ఈరోజు ఈ ఫ్లవర్ వచ్చింది. అలా ఒక్కొక్క మొక్క ఒక్కొక్క ఫ్లవరింగ్ ఏవో వస్తా ఉంటుంది. పువ్వులు వస్తాయి, కాయలు వస్తాయి, చిగుర్లు వస్తాయి, గ్రీనరీ వస్తుంది అని చూసేసరికి ఆనందం అనిపిస్తుంది అనమాట. ఇదేనండి మా ఆనందం, అంతే ఇంకేం లేదు. ఓకే అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నారు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్.